గురుకులాల ద్వారా విద్యార్థులకు నాణ్యమైన విద్య డాక్టర్ జి.వి రమేష్. మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల విద్యా సంస్థల ద్వారా ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తుందని పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ జి.వి రమేష్ పేర్కొన్నారు. నల్గొండలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల వార్షికోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. విద్యార్థులు స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకొని నిరంతర కృషి ద్వారా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన పిలుపునిచ్చారు. క్రీడల్లో ప్రతిభ చాటి జాతీయ స్థాయికి ఎంపికైన విద్యార్థినులకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా అభినందించారు. పాఠశాల ప్రిన్సిపాల్ బి సంధ్య వార్షిక నివేదికను సమర్పించగా, విద్యార్థినులు ఏర్పాటు చేసిన ఆర్ట్ గ్యాలరీ మరియు సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో M J P T B C W R E I S A G O Venkateswara Reddy, M E O Arundhati, P O Shivajiraj, doctor Ikhtiyar, Kattula Shankar మరియు అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.